శ్రీశైలం naveen yadav గారి యొక్క తండ్రి ఓటింగ్ వారం నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి ఏ విధంగా అయితే గూండాలు అరాచకాలు చేసుడు మొదలుపెట్టారో, ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ మీద దాడికి దిగిర్రు, బీఆర్ఎస్ పార్టీకి దాడికి దిగిర్రు. నువ్వా నేనా అనే కాడికి వచ్చింది వ్యవహారం. అందులోనూ ఎవరైతే గూండా, ఎవరి చేతుల్లో మనం రాజ్యాన్ని కట్టబెడితే ఏమైపోతుందని ఎన్ని విధాలుగా మాట్లాడుకున్నారో అటువంటి ఒక రౌడీయిజం గూండాయిజం చేసే శ్రీశైలం ఆయన గారు అక్కడికి రావడం జరిగింది. ఇరు వర్గాల మధ్య తోపులాట జరగడం, అందులోనూ శ్రీశైలం గారు ఒక పర్సన్ మీద చేయి చేసుకోవడం కూడా జరిగింది. అంటే ఆయన ఎన్నికలు ముగిసేంత వరకు కామ్గానే ఉన్నాడు, లేకుంటే ఎన్నికల బూత్లో వచ్చి హవా నడిపించాడట. అతని గురించి ఈ జనరేషన్కి తెలియదు, కానీ mostly around sixty forty years ఉన్న వాళ్ళకి మాత్రము అతని గురించి, అతని యొక్క నైజాం గురించి, అతని యొక్క పాత వృత్తి గురించి బాగానే తెలుసుంటది. కాంగ్రెస్ పార్టీని చూసి ఈరోజు రౌడీ మూకలు జోరుగా సాగిపోతా ఉన్నారు. పోలీసు వాళ్ళు పేరుకు మాత్రమే, ఎక్కడ కూడా ఆపలేని పరిస్థితి. సినిమా చూసినట్టు చూస్తా ఉన్నారు. ఒక దేవర సినిమా, ఒక పుష్ప సినిమా చూస్తున్నట్టుగా నిలబడి చూస్తా ఉన్నారు. రౌడీజం రోడ్డు మీదకి ఎక్కింది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా రేవంత్ రెడ్డి పోషించినట్టుగా అవపడతా ఉంది వ్యవహారాలు అన్నిటి కూడా. ఎక్కడ ఏ విషయంలో చూసుకున్నా కూడా ఈ విజువల్ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా. చూడొచ్చు మీరు ఎట్లా కొడుతున్నాడో, చూశారు కదా, స్టార్టింగ్ లోనే ఉంటది, చూడొచ్చు మీరు. అగో అగో అసలు naveen yadav కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవ్వరు ఓటే తలుచుకోలేదు జూబ్లీ హిల్స్ లా, ఎవ్వరు కూడా. అతను నైజాం ఏందో, వాళ్ళ వాళ్ళ యొక్క రౌడీజం ఏందో ఇక్కడనే మనకు బ్రహ్మాండంగా అవపడతా ఉంది విత్ వీడియో తోటి సహా. నిన్న రాత్రి ఆ యొక్క శ్రీశైలం చేసిన హల్చల్కి చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా భయపడారు. బై మిస్టేక్ లా కాంగ్రెస్ పార్టీ వస్తే మన పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది అన్నట్టుగా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా భయపడారు. ఒక్కటి చెప్పాలంటే నేను ఫ్రాంక్గా చెప్తా ఉన్నా, మనకు ఏ పార్టీతో సంబంధం లేదు, బట్ ఫ్రాంక్గా చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీని చూసి కాంగ్రెస్ పార్టీ పోసుకుంటుందంటే నమ్ముతారా? జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లా ఒక ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం చేసిందంటే ఆ ముఖ్యమంత్రి భయపడిండు, ఆ ప్రభుత్వం భయపడిందంటే ఇప్పుడు ఈరోజు చాలా మంది అనుకుంటారు కేటీఆర్ గారు గంత రోడ్ షోలు చేసి ఈ రోజు ఓడిపోబోతున్నారు అని చాలా మంది అనుకుంటారు కావచ్చు. మేబీ ఆయన గెలిచినా ఓడిపోయినా కూడా కేటీఆర్ కి ఎక్కడ కూడా ఫరక్ పడదు. ఎందుకంటే నా యొక్క రోడ్ షో, నా యొక్క బల ప్రదర్శన ఏంటో రేవంత్ రెడ్డికి ఒక్కసారి భయం పెట్టిస్తా, ఒక్కసారి భయం పుట్టిస్తా, నా దెబ్బేదో చూపెడతా, బీఆర్ఎస్ పార్టీ అంటే ఏదో చూపెడతా. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రజల్ని ముంచుడైంది, నా దెబ్బేందో చూపెడతా, రేవంత్ రెడ్డి అరాచకాలు ఏదో జూబ్లీ ప్రజలకు పరిచయం చేస్తా అనుకుంటూ ఎటు చూసినా కూడా ఎటు చూసినా కూడా డీజేలతోటి, ఎటు చూసినా కూడా స్క్రీన్ ఎల్ఈడీలు పెట్టించి మరి రేవంత్ రెడ్డి అరాచకాల్ని మొత్తం చూపించేసరికి రేవంత్ రెడ్డికి వెన్నులో భయ వెన్నులో వణుకు పుట్టి వెన్నులో వణుకు పుట్టి యాక్చువల్ గా జూబ్లీ హిల్స్ కి ముఖ్యమంత్రి రావాల్సిన అవసరం కూడా లేదు, అసలు రావాల్సిన అవసరమే లేదు. అట్లాంటిది కేటీఆర్ గారు ఒక ఉచ్చును గీసిండు, ఒక ట్రాప్ ని అరేంజ్ చేసిండు. ఆ ట్రాప్ లో రేవంత్ రెడ్డి వచ్చి పడిపోయిండు, ఆ ట్రాప్ లో రేవంత్ రెడ్డి వచ్చిపోయిండు. నేను కూడా రోడ్ షోలు చేస్తా, ఏది కేటీఆర్ కేటీఆర్ రోడ్ షో చేస్తా అని చెప్పగానే నేను కూడా రోడ్ షో చేస్తా అనుకొని కేటీఆర్ గారు ట్రాప్ లా ఈయనపడ్డాడు. బట్ గెలిచినా ఓడిపోయినా బీఆర్ఎస్ పార్టీ దెబ్బేందో కేటీఆర్ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి చూపెట్టించిండు చూపెట్టేసిండు. ఈ రోజు ప్రతిపక్షానికి ప్రతిపక్షం పార్టీ ఈ రోజు అధికార పార్టీని ఉత్సవపించిందంటే అసలు మామూలు విషయం కాదు, ఇది మామూలు విషయం కాదు. దాన్ని చూసి సగం దడుచుకుంది అధిష్టానంతో సహా కింది వరకు కూడా అందరు దడుచుకున్నారు. భారతదేశం మొత్తం కేటీఆర్ అంటే ఏంది, కేటీఆర్ యొక్క మీటింగ్ అంటే ఎట్లా ఉంటుంది, కేటీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎట్లా ఉంటుంది, కేటీఆర్ రోడ్ షోలు ఏ విధంగా ఉంటుంది అనేది ఈ రోజు సోషల్ మీడియా చేసిన పనులకు, ఈ రోజు తెలంగాణలో బీఆర్ఎస్ నాయకులు నిలిచిన దెబ్బకు, ఈ రోజు కేటీఆర్ మాట్లాడే పవర్ పాయింట్ మాటలకి ఒక్కొక్కరి గుండెల్లో వెన్నులో వణుకుముట్టు. మరి ఈ రోజు ఏ ఒక్కరు కూడా సరిగ్గా విసిరిన సవాల్కి సమాధానం చెప్పే స్థాయి కూడా సరిపోలేదు, ఎవ్వరికి కూడా స్థాయి సరిపోలేదు. అంటే కేటీఆర్ గారు ఒకటే అనుకున్నారు, నేను గెలిచినా గెలవకున్నా ప్రభుత్వానికి ఒక భయం పెట్టినా, రేవంత్ రెడ్డికి సుక్కలు చూపెట్టినా, నేను చేసినట్టుగానే వచ్చి బోర్ల పడ్డాడు, నేను తొవ్విన గోతిలోనే వచ్చి రేవంత్ రెడ్డి పడ్డాడు తప్ప చేసింది ఏం లేదన్నట్టుగానే అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఉచ్చుల బిగించేసిండు కేటీఆర్. అది లీడర్షిప్ క్వాలిటీస్ అన్నా లీడర్ నైజం అన్నా గట్లుండాలా? ఈ రోజు నీకు జూబ్లీ హిల్స్ లో ముఖ్యమంత్రి పోవాలా, మంత్రులు పోయి ప్రచారం చేయాలా, ఎమ్మెల్యే పోయి ప్రచారం చేయాలా? గదేం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చిర్రు, మాజీ మంత్రులు వచ్చిర్రు, మాజీ మంత్రులు వచ్చి ప్రచారం చేస్తా ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు వచ్చి ప్రచారం చేస్తున్నారు అంటే మనం కూడా పోవాలరా, ఉరకండి ఉరకండి అనుకుంటా ఉరికిర్రు అందరు. ఏమైందాడా నీకు ఎన్నికలంటే స్థాయి లేకుండా పోయి, ఎన్నికలంటే తెలియకుండా పోయింది అనేది ఇక్కడ ప్రజలకు కూడా తెలిసింది, ప్రజలకు కూడా తెలిసింది. ఇంత విడ్డూరం విచిత్రం అంటే జిందగీలో కూడా ఎవరు కూడా ఇట్లా చేయలేదు, ఎవ్వరు కూడా ఇట్లా చేయలేదు. బట్ ఇది రౌడీ అల్లరి మూకలు, వీళ్ళు కనుక జూబ్లీ హిల్స్లో గెలిస్తే మేబీ అక్కడ ఉన్న ప్రజలకు మాత్రం దినదిన గండమే. బీఆర్ఎస్ పార్టీ గెలిచిందనుకోండి, కాంగ్రెస్ పార్టీకి దినదిన గండమే, దినం దినం గండమే. కానీ మేబీ బీఆర్ఎస్ జెండా ఎగరొచ్చు, ఎందుకంటే ప్రజల గుండెల్లో మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి యొక్క అభివృద్ధి బాటలు వాళ్ళ యొక్క ఇంట్లో ప్రతి పథకాలు ఉన్నాయి. మేబీ బీఆర్ఎస్ పార్టీ గెలవచ్చు. కాంగ్రెస్ పార్టీ దొంగ ఓట్లతోటి గెలిచినా చేసేదే ఉండదు. బీఆర్ఎస్ గెలిస్తే మాత్రం అన్ని పథకాలు వచ్చేటట్టుగా కేటీఆర్ ఎవరు సభలు అన్నారు. అసెంబ్లీలోకి వెళ్ళి ఎవరైనా గ్యారెంటీ లేకుంటే గల్లా పట్టుకొని గుంజుకొచ్చి తీసుకొస్తా అని చెప్పిండు. ఆ విధంగానే ఆ తీరుగానే కేటీఆర్ గారు ముందుకు సాగబోతున్నాడు కావచ్చు.